షాలేం, ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? ఆ? ఏం తింటున్నావు? ఏంటది? ఏంటది? ఏం తింటున్నావు? దోసకాయ తింటున్నావా? బాగుందా? ఆ? ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఆ, టైం పడుకునే టైం ఇప్పుడు. ఇప్పుడు దోసకాయ తింటున్నాను. టైము 11 అవుతుంది, పడుకోవాలి. పడుకుంటావా? కవర్ పెట్టేసుకుంటావా? అది కవర్లో పెట్టి ఇంక చాలు, అదొక్కటే తిను. చాలమ్మా, ఇది తిను. ఇది తినేసి బొజ్జు. బాగుందా? తిను, తినేసి తినేసి. గుండు గుండేసలేకు. ఇప్పుడు దోసకాయ తిన్నావు. బాగుందా? దోసకాయలోని పంచదార వేసుకొని తింటున్నావు కదా, బాగుందా? బాగుందా? స్వీట్గా ఉందా?